ఈ ప్లేస్ తీర్థగంగా.
Hello, buy fish food. Fish food. Yes.
Hello, Bali లో ఇంకొక ప్లేస్కి వచ్చాం, తీర్థ్ గంగా ప్లేస్కి. చాలా చాలా బాగుంటుందంట. ఇక్కడ లోపలికి వెళ్తే ఈ ఫోటోలో చూసినట్టుగా ఉంటుంది. నేను మీకు చూపిస్తాను. బాలి కరెన్సీ ఇది
Okay, here 400.
20,000 రూపియా. ఫిష్కి ఫుడ్ కొందాం మనం. లోపల అలా ఉంటుంది, ఫిష్కి మనం ఫుడ్ వేయాలి. 5,000 rupees.
Yes, yes.
Thank you.
This for guide, yeah?
ఇది 5,000 రూపియా అంటే మన ఇండియన్ కరెన్సీలో ఎంతో నాకు తెలియదు.
So five. Discount one. Bang besik, Pak. Yeah, for discount, okay.
ఓ, నాకు డిస్కౌంట్ ఇచ్చి మరి నాకు కాంప్లిమెంటరీ ఇచ్చింది. నా ఫేస్ చూసి, మనల్ని చూసి. రండి వెళ్దాం. సో ఇలా రండి, ఫాలో ఫాలో ప్లీజ్. కరెన్సీ కొంచెం అలవాటు అవ్వాలి. సో ఇది ప్లేస్ అండి. లోపలికి నడుస్తూ వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఫిష్కి ఫుడ్ వేయాలంట. ప్రతి ఒక్క షాప్లో ఫిష్ ఫుడ్ వేయడానికి ఉంది. వావ్, ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. మేము పొద్దునే 4:30కి స్టార్ట్ అయిపోయాము. 4:15కి హోటల్ దగ్గర స్టార్ట్ అయ్యాము. సో ఇప్పుడు ఇక్కడ టైము 7:30 అవుతుంది. స్నేక్ ఒకసారి అక్కడ చూడండి. అమ్మో, ఇలా పాములు పైన వేసుకొని ఫోటోలు దిగమంటున్నాడు. మనతోనే ఎక్కడ అవుతాయి. వామ్మో, గబ్బిలాలు. అండ్ ఇక్కడ పాము చూసారా, నో డేంజర్ అంటున్నాడు. వేసుకొని మరీ దిగమంటున్నాడు. దీన్ని ఊసరవెల్లి అంటున్నాడు, ఏమో నాకు తెలీదు. అంత పెద్దగా ఉంటాయా ఊసరవెల్లులు, మీరే చెప్పాలి. ఎంట్రీ ఇలా ఉంది. ఎక్కడికి వెళ్ళినా ఇలా స్తంభాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ టికెట్ తీసుకోవాలి.
Are they suffering because it's too bright?
Complete view ఇలా ఉంది. తీర్థ్ గంగా మంచి వ్యూ పాయింట్. చాలా ఫిష్లు ఉన్నాయి, పెద్ద పెద్ద ఫిష్లు.
అమ్మ బాబోయ్, అసలు ఎన్ని ఫిష్లు ఉన్నాయో ఇక్కడ. ఫుడ్ వేయగానే దగ్గరకు వచ్చేస్తున్నాయి అన్నమాట. మొత్తం ఇదంతా ఒక పాండ్ లానే ఉంది. ఇక్కడ చూసారా వాళ్ళు ఫోటోలు ఎలా తీసుకుంటున్నారు, <laughs> ఫన్నీ. ఈ ప్లేస్ తీర్థగంగా. ఇక్కడైతే ఇంకా పెద్ద ఫిష్లు కనిపిస్తున్నాయి. సో ఇక్కడ నేను ఫుడ్ వేయబోతున్నాను. సో రండి, చాలా చాలా ఫిష్లు వస్తాయి. ఎస్, ఎక్సైటెడ్. ఎన్ని వస్తున్నాయో. యాక్చువల్లీ అటు సైడ్ ఎక్కువ ఉన్నాయి, కానీ అక్కడ రష్ ఉందని చెప్పేసి నేను ఇక్కడ ఫుడ్ వేస్తున్నాను. So many fishes are coming. See, wow, it's a different experience అండి. సో Bali లో చూడాల్సిన ఇంకొక attraction కూడా మనం చూసేసాము, తీర్థగంగా. మార్నింగ్ వస్తేనే ఇక్కడ బాగుంటుందండి, ఈవినింగ్ కన్నా ఇలా కొంచెం పొద్దున వస్తేనే సూపర్గా ఉంది. మీరు కూడా వచ్చినప్పుడు Bali లో ఈ attraction ని యాడ్ చేసుకోండి. ఇక్కడ పాండ్లోకి వెళ్తే ఇలా వెళ్ళాలి మనం, ఒక్కొక్క స్టెప్ వెళ్తూ ఉంటే ఫిష్లు అటు సైడు ఇటు సైడు మనకు కనిపిస్తున్నాయి. ఇలా మనం నడుచుకుంటూ లోపలికి వెళ్ళి మనకి నచ్చిన ప్లేస్లో కూర్చొని ఫిష్కి ఫుడ్ వేయొచ్చు అనమాట. చాలా బాగుంటుందండి, నేచర్ లవర్స్కి నచ్చే ప్లేస్ అనమాట. ఇక్కడికి వస్తే ప్రశాంతంగా ఫిష్కి ఫుడ్ వేస్తూ పక్కన మన పార్ట్నర్ ఉంటే హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. సో నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. ఇంకా చాలా చాలా ప్లేసెస్ ఉన్నాయి Bali లో, నేను ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను. మీకు ఈ వీడియో నచ్చిందా? సరే, మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. Take care, bye.